ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే మనకున్నాడు. ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ఎలా గుంటనక్కల్లాగా అందరూ చూసుకొని చూస్తున్నారు చూసా. మనమేమో మనం పులి మీసించుకొని పులి సింగిల్గా వచ్చాది, మీరు గుంపులుగా రండి అంటారు. పులి సింగిల్గా కావాల, కానీ దాంట్లో రాజనీతి కూడా ఉండాల. ఏదో విధంగా అధికారం లేక రావాలి అని చెప్పి chandrababu నాయుడు నోటికి వచ్చినట్టు కూర్చొచ్చినాడు. మనం చూస్తే ఎక్కడే కానీ అబద్ధం చెప్పకూడదు, చెప్తే చేసే తీరాలా అని. అది ఎట్లుంటుందంటే మన పురాణాలన్నీ చూసినా కానీ సత్య సత్యహరిశ్చంద్రుడు అన్ని నిజాలే చెప్పా. యాడికి పోయా, ఎక్కడ పోయినాడు రాజు? కాటికాపురం. కాబట్టి ఏదైనా కానీ అశ్వత్థామ ఉంజరహ, అదే chandrababu చేసేది. కాబట్టి ఆ రాజకీయ కాంక్షను, ఆ రాజకీయాలకి, ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు చెప్పారు, మనల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు, కేవలం ఒక కులం వల్లే కాదు, చాలా మంది కోట్లాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన సాయం వల్ల ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బాగుపడిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో విధాలుగా ఉన్న ఉన్నారు. కానీ ఒక పత్రికా వాళ్ళు కొంతమంది కలిసి ఈరోజు మీరు చూస్తూ ఉంటారు, ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ, వాళ్ళకి chandrababu రోజు ఫోన్ చేసి చెప్పాడు నా గురించి ఇట్లా రాయండి ఇట్లా రాయండి అని. వాళ్ళకి తెలుసు chandrababu ను ఆ సీట్లో కూర్చోబెట్టాలంటే మనం ఏమైనా రాయొచ్చు అని. కానీ మన వాళ్ళలో ఎవడైనా అట్లా చేస్తాడు చూడమని. నాకు వాడు ఉండే కొండారెడ్డి అని, వాడు నేను ఏదో హాస్పిటల్ పోయినా వచ్చి ఇట్లా ఎదురుంగి వచ్చినాడు. ఏం కొండారెడ్డి బాగున్నావు అంటే బాగున్నాను, నేను హాస్పిటల్కి పోయినా. వాడు మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత పార్టీ అన్నాడు. ఎందుకు మారినావురా కొండారెడ్డి అని అనుకుంటే నువ్వు సరిగ్గా మాట్లాడలేదు అని చెప్పాను. అరే నేను హాస్పిటల్ పేషెంట్ని చూడడానికి పోయినా వచ్చినాడు, అట్లా కాదంట. అంటే అదే చెప్తా కదా కొవ్వు ఎక్కువ అని చెప్పేసి. కాబట్టి మనము గతంలో జరిగిన తప్పిదాలు ప్రతిసారి మన తలెత్తుకొని తిరిగే విధంగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడే కానీ అంత డబ్బులు సంపాదనతో రాదు, మన గౌరవంగా నిలబడే దాంతో వస్తుంది. గౌరవంగా తలెత్తుకొని మనం పది మందికి సాయం చేసే దాంట్లోనే మనకు బాగా తృప్తి ఉంటుంది. నా గుడ్ మార్నింగ్ ధర్మవరంలో నాకేం వచ్చినది ఏంది లేదు, కానీ నేను తిరుగుతున్నప్పుడు రోజు ఒక పది మంది ఇరవై మంది సమస్యలైనా తీర్చగలిగినానా అని చెప్పేసి ఒక ప్రజాప్రతినిధిగా ఒక నాయకుడిగా నాకు అంతకంటే పెద్ద తృప్తి వచ్చే కార్యక్రమం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని, ప్రతి సంక్షేమ కార్యక్రమం కావచ్చు, అభివృద్ధి కాలం కావచ్చు, ఆయన ఉన్నంత వరకు కూడా చరిత్రలో అలాగే నిలిచిపోయే విధంగా ఆయన చేయడం జరిగింది. ఈరోజు chandrababu నాయుడు అలాంటివి ఏదే కానీ చేసిన దాఖలాలు లేవు. అందుకే ఎవడో కట్టిన హైటెక్ సిటీ నాదంటాడు, ఎవడో కట్టిన రింగ్ రోడ్డు నాదంటాడు, ఎవడో పెట్టిన పార్టీ నాది అని చెప్పేసి ఎగరలాడుతాడు.
అంతే తప్ప ఎవరే కానీ లేదు. కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది, ఈరోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు, నాకు తెలుసు. మా మీద కేసులు పెడతా అంటారు, మీ మీద కేసులు పెడతా అంటారు. కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే, రాజ్యాధికారం దిశగా అడుగులు వేయడానికి మనమందరం కూడా కక్షలు కా కార్పణ్యాలన్నీ పక్కన పట్టి ఐకమత్యమే మహాబలంగా అందరూ కూడా ఏకతాటి మీదుగా రావడానికి. ఎందుకంటే నాలుగు నెలల్లోనే చూసాం ఎంత వ్యతిరేకత సంపాదించుకున్నాడు. ఆ వ్యతిరేకత బయటికి రాకూడదనే ఉద్దేశంతోనే ఈ సోషల్ మీడియా కానీ ఎవరైతే అది వ్యక్తపరుస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఇదంతా కూడా ఏదో ఒక రోజు ఒక విస్ఫోటం లాగా పగిలినప్పుడు వీళ్ళందరూ కూడా కొట్టుకొని పోతారు.
Please subscribe dot news.